నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో ఊపిరితిత్తుల వ్యాధి నిపుణులు డాక్టర్ బాలాజీ ఆధ్వర్యంలో క్షయ వ్యాధిపై అవగాహన మరియు నివారణ చర్యలకు సూచనల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మొదట ఆత్మకూరు పట్టణంలో ప్రాథమిక వైద్యశాల ఆధ్వర్యంలో బస్టాండ్ నుంచి జిల్లా వైద్యశాల వరకు ర్యాలీ నిర్వహించారు. సోమశిల రోడ్డు సెంటర్ వద్ద మానవహారం ఏర్పాటు చేసి క్షయ వ్యాధి నివారణకు జాగ్రత్త తీసుకోవాల్సిందిగా నినాదాలు చేశారు. అనంతరం ప్రభుత్వ జిల్లా వైద్యశాలలో క్షయ వ్యాధిపై ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ బాలాజీ అధ్యక్షత వహిస్తూ వైద్యశాలలో వైద్యులు, వైద్య సిబ్బందితో అవగాహన సూచనలు చేశారు. జిల్లా వైద్యశాల ప్రాంగణంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి డాక్టర్ బాలాజీ గారు, హాస్పిటల్ ఇన్ఛార్జి సూపరింటెండెంట్ మునికృష్ణ, ఆర్ఎంఓ ఉషా సుందరి గార్లను ప్రత్యేక అతిథిగా ఆహ్వానించారు. వీరితో పాటు జిల్లా వైద్యశాల, ప్రాథమిక వైద్యశాల వైద్యులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు. వారి ద్వారా క్షయ వ్యాధిపై అవగాహన, పలు జాగ్రత్తలు, వ్యాధి నివారణకు సూచనలు తెలుపుతూ నివారణకు వాడవలసిన పలు మందుల గురించి సూచిస్తూ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏవో శ్రీనివాసులరెడ్డి, నర్సింగ్ సూపరింటెండెంట్ కృష్ణకుమారి, యునాని వైద్యులు doctor Abdul Raza, gynaecologist doctor Kiran, doctor Dattu Prasad, doctor Saleha, TB సూపర్వైజర్లు సుధాకర్, వెంకటేశ్వర్లు, lab technician Subhan, pulmonology PG superintendent students doctor Muralikrishna, doctor Jashwani, doctor Ganesh మరియు జిల్లా వైద్యశాలకు అనుబంధంగా ఉన్న అన్ని మండలాల వైద్యశాలకు సంబంధించిన డాక్టర్లు, వైద్య సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు హాజరయ్యారు.
లేదంటే టీబీ బారి పడిన వాళ్ళు కూడా daily per day 30 to 35,000, 30 వరకు దేశంగా మనము చేసుకోగలుగుతాము. ఎట్లా మనం పోలియోని నిర్మూలించామో అట్లాగే.
ఒకటొకటిగా తెలుసుకుంటూ తెలుసుకుంటూ చివరిగా
చేసుకోవాలి. అది కూడా ఒకవేళ వాళ్ళకు మనం అప్రూవల్ అందిస్తే కొంచెం గ్యాప్, ఒక 5 నిమిషాల గ్యాప్, ఒక నిమిషాల గ్యాప్లో కొంత మాత్రం వేసుకోవాలి తప్ప పొద్దున, మధ్యాహ్నం, రాత్రి ఇలా రకరకాలుగా వేసుకుంటే కుదరదు. అది చాలా డేంజరస్. ఒకటి, ఆ టాబ్లెట్ వేసుకోవడం వల్ల కొంతమంది కొంచెం రియాక్షన్స్ ప్రాబ్లమ్స్ రావచ్చు. వీటిని గ్యాస్ట్రైటిస్ అంటాం. ఆ టాబ్లెట్స్ వల్ల ఓపెన్ అయిన తర్వాత ఇరిటేషన్ ఇట్లాంటివి ఏమైనా రావచ్చు. సెకండ్, స్కిన్ అంతా బ్లాక్ అయిపోతుంది కొంతమంది, చాలా అవుతుంది. స్కిన్ బ్లాక్ రియాక్షన్ రావచ్చు. సెకండ్, వీటికి కొంచెం రియాక్షన్ వచ్చి జీర్ణ అంటాం కదా, దురద ఇట్లాంటివి రావచ్చు. సో ఇట్లాంటి కొన్ని కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. చాలా మంది పేషెంట్ అంటే ఈ టాబ్లెట్స్ వేసుకుంటే మాకు రియాక్షన్ వస్తున్నాయండి, రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మాకు వద్దని వదిలేస్తారు. సో అలా కాదు, అలా వచ్చిన వాళ్ళకి మన హాస్పిటల్ తీసుకొచ్చినా లేకపోతే నెల్లూరు పెద్ద హాస్పిటల్ పంపించినా వాళ్ళు అక్కడ అటెండ్ చేసుకొని ట్రై చేస్తారు. ఏ ట్యాబ్లెట్ వల్ల మీకు ప్రాబ్లం వస్తుంది, ఏ ట్యాబ్లెట్ వేస్తే మీకు ఇబ్బంది అవుతుంది అని ట్రై రన్ అంటారు. సో ఒక్కొక్క ట్యాబ్లెట్ వేసి చూస్తారు, ఈ ట్యాబ్లెట్ వాడేస్తారు, ఓ దీనికి ప్రాబ్లం లేదు, నెక్స్ట్ ఇంకొకటి అలా అన్ని చూసి అతనికి ఏమైనా రియాక్షన్స్ ప్రాబ్లమ్స్ వస్తే ఏ ప్రాబ్లం వల్ల, ఏ ట్యాబ్లెట్ వల్ల ప్రాబ్లం వస్తుంది అని ఆపుతారు. అంతే తప్ప ట్రీట్మెంట్.
మాత్రం ఆపడం అనేది ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదు. ఒకటే గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఏ ప్రాబ్లం ఉన్నా ప్రాబ్లం వస్తే మా దగ్గర తీసుకురండి, ఎక్కడ వస్తామో దాన్ని ట్రీట్మెంట్ చేస్తాం. కానీ ఆ ప్రాబ్లం వచ్చిందని చెప్పి మాత్రం ట్రీట్మెంట్ ఆపేస్తే మాత్రం హైలీ డేంజరస్. అది వాళ్ళకే కాదు, మీకు కూడా డేంజరస్. ఎందుకంటే అది మీకు కూడా అంటుకుంటుంది కాబట్టి మీరు కూడా నెగిటివ్ జోన్లోనే ఉంటారు. సో మీ బాధ్యత.